తుని మున్సిపల్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ సమావేశం చైర్మన్ ఏలూరు సుధారాణి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో సుమారు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం గాను పంతొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలకు బడ్జెట్ను అధికారులకు కౌన్సిల్ సమావేశంలో తెలియపరిచారు. చైర్మన్ ఏలూరు సుధారాణి అధ్యక్షతన జరిగిన కౌన్సిల్ బడ్జెట్ సమావేశంలో కౌన్సిలర్లు పలు సమస్యలపై సభలో ప్రస్తావించారు. శానిటేషన్ వర్కర్స్, ఎంప్లాయీస్ అధికారులు కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నారని వార్డు కౌన్సిలర్లు సభలో ప్రస్తావించారు. దీనికి ధీటుగా మున్సిపల్ కమిషనర్ స్పందిస్తూ కొంతమంది అధికారులు మున్సిపల్ కార్యాలయంలో డేటా చోరీకి పాల్పడుతున్నారని, అందుచేతనే వారిపై చర్యలు తీసుకున్నామని తెలిపారు. వార్డులలో వివిధ సమస్యలపై కౌన్సిలర్ సభ దృష్టికి తీసుకురాగా కమిషనర్ వాటిని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
మిగతా అవుట్సోర్సింగ్లో ఉన్నారు కదా సార్, ఈ మధ్య రావటం లేదండి. నేను మా కౌన్సిలర్కి చైర్మన్ గారికి చెప్పుకున్నారు, వాళ్ళు వచ్చి వినతులు ఇచ్చారు, సార్ మేము మున్సిపాలిటీ రావద్దు అంటున్నారండి, మేము కలెక్టర్ నోటిఫికేషన్ ద్వారా, కలెక్టర్ ఉత్తర్వుల ద్వారా, ఇన్ఛార్జ్ మంత్రి సైన్ ద్వారా మేము జాయిన్ అయ్యాం సార్, నోటిఫికేషన్ ద్వారాని, కమిషనర్ గారు సైన్ కూడా ఉంది, ఇన్ఛార్జ్ మంత్రి ఉంది, మేము మేడం గారికి ఇచ్చారు, మా కౌన్సిల్ మాకు చెప్పారు. వాళ్ళు కూడా రావటం లేదు, మీరు రావద్దన్నారు, కమిషనర్ గారు ఆగమన్నారు అన్నారండి. అది అడిగాను సార్, మీరు ఆగమన్నారా, మిమ్మల్ని ఏమన్నా అన్నారా లేకపోతే ఏంటి?
ఇప్పుడు ఏంటంటే అండి, అవుట్ సోర్సింగ్ అనేది అవుట్ సోర్సింగ్ ఏంటంటే మొన్న లాస్ట్ మంత్ కృష్ణ కృష్ణకుమార్ అని పనిచేసాడు అతను, మన ఆపరేటర్ అంటే మన డిఈఆర్ అబ్బాయి. ఆ అబ్బాయి ఏం చేశాడంటే, అంటే చె- చెప్పాలి ఓపెన్గా, ఇప్పుడు ఆఫీస్ ఇన్ఫర్మేషన్ అంతా లీక్ చేసి, ఆఫీస్ ఇన్ఫర్మేషన్ అంతా ఈ మొత్తం సెక్షన్ అంతా లీక్ చేసి ఒక పెన్ డ్రైవ్లో, అది అంటే ఆఫీస్ ఇన్ఫర్మేషన్ అంటే కొంచెం సీక్రెసీ ఉంటుందండి. దానివల్ల లీక్ చేసి అంతా చేసిన తర్వాత ఎవరికి ఇచ్చారో అది అందరికీ తెలుసు. దానివల్ల లేనిపోయిన ప్రాబ్లమ్స్ అన్ని క్రియేట్ అయ్యాయండి. ఇప్పటికీ ఆ ప్రాబ్లమ్స్ మేము ఫేస్ అవుతున్నాం. ఇటువంటి ఏంటంటే మనం ఒక వంతు పెడుతున్నాం ఒక మంచి కార్యక్రమానికి, ఇంజనీరింగ్ సెక్షన్ తర్వాత టౌన్ ప్లానింగ్ అడ్వాన్స్ అంటే వీళ్ళు దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఆఫీస్ ఇన్ఫర్మేషన్ అంతా దాన్ని దాన్ని ఏమంటారు దొంగిలించి లేనప్పుడు ఏమో చేయడం ఇలాంటి పనులు చేస్తున్నారండి. మాకంటే ముందు పబ్లిక్ మిగతా వాళ్ళు తెలిసిపోతుంది పలానా దాంట్లో ఎలా జరుగుతుంది, పలానా ఎలా జరుగుతుంది. ఎందుకంటే ఆఫీస్ ఇన్ఫర్మేషన్ అనేది సీక్రెసీ, అవసరమైనప్పుడు మేమే ఇస్తుంటాం పబ్లిక్. ఈ విధంగా కొన్ని జరుగుతున్నాయని ఉద్దేశంతోనే.